హాయ్ అండి. ఇప్పుడు మనం వెళ్తున్న పుణ్యక్షేత్రం వచ్చి మల్లయ్యకొండ. ఈ మల్లయ్యకొండ తంబాలపల్లి నియోజకవర్గంలో ఉంది. అలాగే ఎందుకు వెళ్తున్నామంటే మా బంధువులు శివమాల వేశారు. మొక్కుబడి చెల్లించడానికి, ఇరుముడి చెల్లించడానికి వెళ్తున్నాము. మామూలుగా అయితే ఈ కొండకి కాలినడకన వెళ్తారు. కాలినడకన అంటే మొత్తము ఎక్కడానికి కూడా స్టెప్స్ ఉండవు. అలాగే ఆ రాళ్ళ మధ్య నుంచి అట్లా వెళ్తూ ఉండేవారు. ఇప్పుడు తంబాలపల్లి నియోజకవర్గం నుంచి తార్ రోడ్డు వేయడం జరిగింది. అప్పుడు టూ వీలర్ వెళ్ళడానికి కూడా ఎంతో ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు కూడా కొండపైకి వెళ్తున్నాయి. అలాగే మొట్టమొదటి ఎన్నోసార్లు వచ్చాము మల్లయ్యకొండకి కాలినడకన. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా రోడ్డు వేసినప్పటి నుంచి మల్లయ్యకొండకి వెళ్తున్నాము. చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే ఈ రోడ్డు చాలా మలుపులు తిరుగుతూ వేశారు. మనం సేమ్ అంటే మొత్తం వీడియో తీయడానికి టైం లేదు కాబట్టి, ఎందుకంటే నేనే డ్రైవ్ చేస్తున్నాను. సేమ్ మన తిరుమల లాగా ఉంటుంది. కొంచెం పైకి వెళ్ళే కొద్దీ టర్నింగ్లు ఎక్కువ ఉంటాయి. ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ కొండెక్కుతామో అంతే జాగ్రత్తగా కొండ దిగాలి. ఎందుకంటే మలుపులు చాలా చాలా మలుపులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. తర్వాత ఈ మల్లయ్యకొండ చాలా ఫేమస్. కానీ ఈ రోడ్డు మార్గం లేనందున చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకే తెలుసు మల్లయ్యకొండ అనేసి అని. తర్వాత ఈ రోడ్డు వేసినప్పటి నుంచి అతి దగ్గరలోనే చాలా ఫేమస్ అయింది. వెహికల్ తీసుకొని అప్పుడు వెళ్ళలేరు. ఇప్పుడు వెహికల్ తీసుకొని మన వృద్ధులు కూడా ఆ కొండపైకి వెళ్ళి దేవుణ్ణి దర్శించడానికి చాలామంది వస్తున్నారు. అలాగే చూడండి ఎంత టర్నింగ్లు ఉన్నాయో, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి పైకి. వెంట వెంటనే ఉన్నాయి. తర్వాత మనం కొండపైకి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుంది. బస్సులు కూడా స్పెషల్ బస్సులు శివరాత్రి సందర్భంగా 40 బస్సులు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మన ఆర్టీసీ వాళ్ళు కల్పించారు. చాలామంది భక్తులతో, అంటే ఇప్పుడు ఇక్కడ శివరాత్రి పండగ రోజు ముందు చూస్తున్నాం జనాభా. అలాగే శివరాత్రి రోజు మరీ ఎక్కువ జనాభా ఉంటారు. చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం <clears throat> కొండపైన నుంచి చూస్తే చుట్టుపక్కల ప్రకృతి అందాలు చాలా చాలా బాగుంటాయి. అలాగే శివరాత్రి <clears throat> సందర్భంగా ఇక్కడ షాపులు పెట్టుకున్నారు, షాపులు పెట్టారు. ఎంతోమంది చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆ పరమేశ్వరుని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు వస్తున్నారు. అలాగే రాత్రిపూట చూడ్డానికి లైటింగ్, మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఎలాగైతే బ్రహ్మోత్సవాలకు లైట్ సెట్స్ వేస్తారో, అలాగే ఈ శివరాత్రి సందర్భంగా ఈ మల్లయ్య కొండ పైన ఉన్నటువంటి దేవాలయానికి ఎంతో చక్కగా లైట్లు వేశారు. ఎంతో కనుల విందుగా ఉంది చూడ్డానికి. శివరాత్రి రోజున పూలతో గుడి మొత్తము చాలా అందంగా అలంకరించారు. గుడి లోపల కూడా చూడ్డానికి పూలతో చాలా బాగా అలంకరించి, పండ్లతో కూడా చాలా చాలా బాగా తిరుమల పైన వెంకటేశ్వర స్వామికి ఎలా అయితే పూలతో పండ్లతో అలంకరిస్తారో అలాగే ఇక్కడ కూడా అలంకరించారు. చూడడానికి చాలా అందంగా ఉండింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీడియో తీయని లేదు, అతి కష్టం మీద నేను వీడియో తీశాను. మహాశివరాత్రి రోజున కోలాటంతో, చెక్క భజనలతో ఆ మహా శివుడి పరమేశ్వరుడు తాండవం చేసినట్టు ఎంతో కోలాహలంగా కోలాటం, చెక్క భజనలు వేశారు. మీరే చూడండి. మరొక విషయం ఏంటంటే, మీరు చూస్తున్న గృహ విశిష్టత ఏంటంటే, ఇప్పుడు వెలిసిన ఈ మల్లయ్య స్వామి సాధుకొండ అనే కొండలో కొలువై ఉన్నారంట. అక్కడ ఆ కొండకి నిప్పంటించడం వల్ల ఒక రెండు ఎలుకలు తన భుజాలపై ఎక్కించుకొని ఒక ఎలుక గృహ ఆ కొండ లోపల నుంచే గృహ తవ్వుకుంటూ ఈ మల్లయ్య కొండకు వచ్చి వెలిసాడంట ఈ మల్లయ్య స్వామి. ఇక్కడ ఉన్న పెద్దలు, తర్వాత పూజారులు చెప్పారు, అప్పట్లో ఎలుక గృహ తవ్వుకుంటూ మల్లయ్య స్వామిని తన భుజాలపైన ఎక్కించుకొని ఇక్కడికి వచ్చి దింపిందంట. నేను కూడా ఆ గృహ దగ్గరికి వెళ్ళాను చూడ్డానికి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇటువైపు నుంచే ఆ మల్లయ్య స్వామి ఎలుక పైన ఈ కొండకి రావడం జరిగిందంట. ఇక్కడ ఉన్న పెద్దలు, పూజారులు చెప్పారు. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.